గంజాయి దందాలో ఆరితేరిన గంజాయి ముఠా సభ్యులను ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ సోమిరెడ్డి ఆదేశానుసారం ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ సిఐ స్వప్న మరియు బృందంతో వలపన్ని పట్టుకున్నారు. నిందితుల నుండి ముప్పై రెండు కిలోల గంజాయి స్వాధీనం చేసుకొని రిమాండ్కు తరలించినట్టు డిప్యూటీ కమిషనర్ సోమిరెడ్డి తెలిపారు. ఎంతో రిస్క్ చేసి నిందితులను పట్టుకోవడంలో కృషి చేసిన సిఐ స్వప్న మరియు వారి బృందాన్ని అభినందించారు.
చెప్పురా.
నిజామాబాద్ ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ కార్యాలయంలో డిప్యూటీ కమిషనర్ సోమిరెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ సిఐ స్వప్న మరియు వారి బృందం గంజాయి దందాలో ఆరితేరిన ముఠా సభ్యులను ఎంతో చాకచక్యంగా ట్రాప్ చేసి పట్టుకున్నట్టు తెలిపారు. అంతర్రాష్ట్ర స్మగ్లర్లు గంజాయి రవాణా చేస్తున్నారనే పక్కా సమాచారం అందడంతో వారిని పట్టుకునేందుకు ప్లాన్ వేశారు. అయూబ్ గంజాయి విక్రయిస్తున్నట్లు తెలుసుకుని తమకు గంజాయి అవసరం ఉందని సాధారణ పౌరులుగా అతడిని సంప్రదించినట్టు తెలిపారు. అయూబ్ రెండు రోజుల క్రితం గంజాయి తీసుకుని అర్సపల్లి వద్దకు రాగానే అదుపులోకి తీసుకుని విచారించారు. అతడి ద్వారా మహారాష్ట్రలోని బోకర్కు చెందిన ఫారూక్ ఖురేషీ, షేక్ ఫహీం, షేక్ సిద్దిక్, జుబేర్ పఠాన్ను అరెస్టు చేసినట్టు తెలిపారు. పట్టుబడిన వారి నుంచి ముప్పై రెండు కిలోల గంజాయితోపాటు కారు, రెండు బైక్లను స్వాధీనం చేసుకున్నట్లు నిజామాబాద్ ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ సోమిరెడ్డి తెలిపారు. మరో కీలక సూత్రధారి కోసం ఎక్సైజ్ పోలీసులు గాలిస్తున్నట్లు సమాచారం. పోలీసులకు చిక్కకుండా గంజాయి స్మగ్లర్లు ముందుగా వాహనాల్లో రెక్కీ నిర్వహించి కారులో గంజాయి రవాణా చేస్తున్నట్లు తెలిసింది. గంజాయి దందాలో తలపండిన వారి కోసం ఎక్సైజ్ అధికారుల వేట కొనసాగుతోంది. గంజాయికి చాలా డిమాండ్ ఉండడంతో చిన్న చిన్న ప్యాకెట్లలో అమ్ముతూ విద్యార్థులను, యువతను మారుస్తున్నారు. గంజాయి స్మగ్లింగ్లో పట్టుకోవడంలో కృషి చేసిన excise enforcement C I Swapna, S I Ram Kumar సిబ్బంది హమీద్, రాజన్న, రామ్ బచ్చన్, సుకన్య, ఆసన్న, అవినాష్, శ్యాంసుందర్, సాయికుమార్ లను అభినందించారు.
ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ నిజామాబాదు ఆ, కార్యాలయానికి నిన్న వచ్చినటువంటి సమాచారం, నమ్మదగిన సమాచారం మేరకు మా యొక్క సిబ్బంది excise inspector and assistant excise superintendent incharge Swapna, అదేవిధంగా రామ్ కుమార్ సబ్ ఇన్స్పెక్టర్, మిగతా సిబ్బంది లోకల్లో గంజి ప్రాంతంలో ఆయుబ్ అనే వ్యక్తిని ఆ, అరెస్ట్ ఆ- ఆయుబ్ అనే వ్యక్తిని సోదా చేయగా రెండు వందల యాభై గ్రాములు గాంజా లభించింది. అతన్ని ఆ, విచారించగా తనకి నాందేడ్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఫారూఖీ ఖురేష్ అనే వ్యక్తి ఈ గాంజాని ఇచ్చి కారులో వెళ్తుందని చెప్పడం ద్వారా మా వాళ్ళు వెంబడించి ఆ కారుని కూడా పట్టుకోవడం జరిగింది. ఆ కారుకి రెండు ఎస్కార్ట్ వెహికల్స్, బైక్స్ కూడా, ఇద్దరు వ్యక్తులు కూడా వాళ్ళని కూడా ఆపివేసి తనిఖీ చేయడంతో కారులో ముప్పై కేజీల గంజాని స్వాధీనం చేసుకున్నాం. వాళ్ళందరూ కూడా నాందేడు చెందినటువంటి వ్యక్తులు. మొత్తం ముప్పై కేజీలు, ఇవి ఒక రెండు వందల యాభై గ్రాములు, ముప్పై కేజీలు రెండు వందల యాభై గ్రాములు సీజ్ చేసుకొని నాందేడు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. పర్టికులర్గా ఈ ఈ ర్యాకెట్ వెనక ఉన్నటువంటి వ్యక్తి ఫారూక్ ఖురేషి అనే వ్యక్తి. అతనే కారు కూడా అతనిదే. అతను తన యొక్క సిబ్బందితో సా- అతని యొక్క అనుచరులతోని ఈ యొక్క దందా నిర్వహిస్తుండు. నాందేడ్లో ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ నుంచి నాందేడ్ తీసుకొచ్చి అక్కడి నుంచి మళ్ళీ చుట్టుపక్కల ప్రాంతాల జిల్లాలకి, ఏదైతే నిజామాబాదు, అదేవిధంగా కామారెడ్డి, కరీంనగరు, ఆ, మెదక్ ఈ జిల్లాలకి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నట్టుగా మాకు తెలిసింది. వాళ్ళ నలుగురు కూడా అరెస్ట్ చేసిన, ఎన్డీపీఎస్ యాక్ట్ కింద అరెస్ట్ చేసి మేము కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ముప్పై కేజీల రెండు వందల యాభై గ్రాములు. వెహికల్ ఒక కారు, రెండు బైకులు మీకు కనిపిస్తున్నాయి. ఆ, కారు వచ్చేసి స్విఫ్ట్ డిజైరు, బైకులు వచ్చేసి ఒకటి పల్సరు, ఇంకోటి వచ్చేసి యాక్టివా.